నేపాల్లో రాజకీయ అనిశ్చితి కొనసాగుతూనే ఇంకా ఉంది. తాత్కాలిక ప్రభుత్వ ఏర్పాటు కోసం జన్జెడ్ ఉద్యమకారులు ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా చర్చలు సఫలీకృతం కావడం లేదు. అయితే ఈ నేపథ్యంలో పార్లమెంట్ను రద్దు చేసి ఆరు నెలల లోపు ఎన్నికలు నిర్వహించాలి అని, రాజ్యాంగం సవరించాలని ఆందోళనకారులు ఒకంత డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుత రాజకీయ సంక్షోభానికి పరిష్కారం కనుగొనేందుకు నేపాల్ అధ్యక్షుడు రామచంద్ర పౌడెల్, ఆర్మీ చీఫ్ అశోక్ రాజ్ సింగ్డేతో జన్జెడ్ ప్రతినిధులు ఆర్మీ హెడ్ క్వార్టర్లో చర్చలు జరుపుతున్నారు. ఇదే సమయంలో మరికొందరు జన్జెడ్ గ్రూపుల ప్రతినిధులు మీడియా సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. వారి అభిప్రాయం చెబుతున్నారు. సొంత ప్రయోజనాల కోసమైతే తమను ఉపయోగించుకోవద్దని పాతక రాజకీయ పార్టీలను సందర్భంగా జెడ్ జన్జెడ్ ఉద్యమకారులు హెచ్చరించారు. మమ్మల్ని ఉపయోగించుకోకూడదు రాజకీయాల పరంగా. ఇది పూర్తిగా పౌర ఉద్యమము, పౌరుల కోసం, ప్రజల కోసం మంచి జరిగేదానికి కోసమే, రాజకీయాలతో దీనికి ముడిపెట్టవద్దు. కాబట్టి మన దేశాన్ని కాపాడుకునేటటువంటి విధంగా, మన పౌరులను కాపాడుకునే విధంగా, శాంతి భద్రతలు నెలకొల్పేటటువంటి విధంగా, కాబట్టి దీనికి అతిపెద్ద సవాలు మనకి ముందుంది. కాబట్టి ఈ సంక్షోభ సమయంలో నేపాల్ పౌరులంతా ఐకమత్యంగా ఉండాలని కూడా పిలుపునిచ్చారు. అయితే నేపాల్ తాత్కాలిక సారథిని ఎంపిక చేసుకోవడంలో జన్జెడ్ ఉద్యమకారులు ఏకాభిప్రాయానికి రాలేకపోతున్నారు. మాజీ చీఫ్ జస్టిస్ సుశీల్ కర్కి, విద్యుత్ బోర్డు మాజీ ఎండి కుల్మన్ గీసింగ్లను ప్రతిపాదించినప్పటికీ కూడా ఆందోళనకారుల్లో భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తం అవుతున్నాయి. ఒకరు వాళ్ళు కావాలని, ఒకరు వీరు కావాలని, ఇట్లాగా వీరితో పాటు మరికొందరు పేర్లు కూడా పరిశీలనలో ఉన్నాయి. తాజాగా పరిణామాలపైన నేపాల్ ఆర్మీ స్పందిస్తూ వివిధ భాగస్వామ్య పక్షాలతో కూడా మేము చర్చలు జరుపుతున్నామని తెలిపారు. మరోవైపు నేపాల్లో హింసాత్మక ఘటనల్లో ఇప్పటి వరకు ముప్పై నాలుగు మంది ప్రాణాలు కోల్పోయారండి ఆరోగ్య శాఖ వెల్లడించింది, ప్రకటించింది. దేశవ్యాప్తంగా పదమూడు వందల ముప్పై ఎనిమిది మంది వివిధ ఆసుపత్రుల్లో చికిత్స తీసుకున్నారు తీసుకుంటున్నారు. వీరిలో తొమ్మిది వందల నలభై తొమ్మిది మంది ఇప్పటికే కోలుకున్నట్లు కూడా తెలియజేశారు ఆరోగ్య శాఖ. నమస్తే.